స్పీడ్ పెంచిన కూటమి ప్రభుత్వం మూడు హామీల అమలుకు అడుగులు. ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్, రోడ్డెక్కుతున్న మహిళలకు ఉచిత బస్సు, ప్రారంభం దిశగా తల్లికి వందనం, ఆరోగ్యానికి అండగా హెల్త్ అప్పగించారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. మరోవైపు అన్నా క్యాంటీన్లకు అవసరమైన కంప్యూటర్లు, ప్రింటర్లు, ఇంటర్నెట్ పరికరాల కొనుగోలు కోసం మరో ఏడు కోట్ల రూపాయలు అందజేసింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే నిర్మాణ దశలో ఆగిపోయిన మరో ఇరవై అన్నా క్యాంటీన్ భవనాలు, పింఛన్ల పెంపు, మెగా డిఎస్సి, ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు సహా పలు హామీలు నిలబెట్టుకున్న చంద్రబాబు సర్కార్ మరో మూడు కీలక ఎన్నికల హామీలు అమలు దిశగా అడుగులు వేస్తోంది. పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, హెల్త్ ఇన్సూరెన్స్ పథకాలు అమల్లోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తోంది. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అదే రోజు నుంచి అందుబాటులోకి తీసుకురానున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అత్యంత ఆదరణ పొందిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరుచుకుంటున్నాయి. ఐదు రూపాయలకే పేదల ఆకలి తీర్చే ఈ క్యాంటీన్లను మళ్లీ పునరుద్ధరిస్తామని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు ఇచ్చిన హామీ.